కొట్టడం ఏ తండ్రికి ఇష్టం ఉండదు. కొట్టేటప్పుడు మనం అనుకుంటాం, మా నాన్నకి నేనంటే ఇష్టం లేదు కాబట్టి కొడుతున్నాడు అనుకుంటాం. చిన్నప్పుడు నేను కూడా అలాగే అనుకున్నాను, చాలాసార్లు అనుకున్నాను, చాలాసార్లు మా నాన్నకి నేనంటే ఇష్టం లేక నన్ను ఇంత అలా కొడుతున్నాడు, ఎందుకు ఇంత అలా కొట్టాలి నేను చేసిన పనికి, ఇలా కొట్టేయాలా, ఇంత దారుణంగా కొట్టాలా? సో ఇది నేను అనుభవంతో చెప్తున్నది. కానీ నన్ను కొట్టిన తర్వాత మా నాన్న ఎంత బాధపడి ఉంటాడో, నన్ను కొట్టిన తర్వాత మా నాన్న ఎంత మదనపడి ఉంటాడో, నా మీద దెబ్బలు పడ్డ తర్వాత అరే బిడ్డను అనవసరంగా కొట్టుకున్నానే, వీడు మారితే కొట్టను కదా అని నా తండ్రి ఎంత వేదన చెందుంటాడో ఆ వయస్సులో నాకు అస్సలు అర్థం కాదు, అస్సలు అర్థం కాదు. కానీ ఎప్పుడు అర్థం అవుద్దంటే, నేను పెరిగి పెద్ద అయిన తర్వాత, నాకు కూడా పిల్లలు పుట్టిన తర్వాత, నేను కూడా ఈ సంసార సాగరాన్ని ఈదుతున్న తరుణంలో అప్పుడు ఓ పిల్లలు పిల్లలు మాట వినకుండా చెడిపోతే కలిగే బాధ, పిల్లలు చెప్పు చేతల్లో లేకుండా పోతే కలిగే ఆవేదన, అప్పుడు అనిపిస్తుంది మా నాన్న చేసింది కరెక్టే, మా నాన్న తప్పు పని చేయలా, బెత్తం వాడి మా నాన్న మంచి పని చేశాడు, ఆ బెత్తం వాడడానికి నేను చేసిన పనికి మాలిన పనులే కారణం, ఆ టైంలో నేను చేసింది తప్పే, ఆ టైంలో నేను చేసింది కరెక్ట్ కాదు, చదువుకోరా చదువుకోరా అని ప్రతిరోజు తిట్టేవాడు, ఎందుకు చదువుకోమని ప్రతిరోజు తిట్టేవాడో ఇప్పుడు అర్థమవుతుంది. తిన్నావా లేదా అని అడగకుండా మార్కుల గురించి అడిగినప్పుడు మా నాన్నకి నా మీద ప్రేమ లేదు అనుకున్నాను. బట్టలున్నాయా లేదా అని అడగకుండా బడికి సక్రమంగా వెళ్తున్నావా లేదా అని అడిగినప్పుడు మా నాన్నకి ప్రేమ లేదని అనుకున్నాను. నాకు కావాల్సిన వస్తువులు, సైకిళ్ళు, బైకులు కొనివ్వకుండా అప్పుల గురించి నా దగ్గర ఏకరువు పెడుతున్నప్పుడు మా నాన్నకి నా మీద ప్రేమ లేదు అని అనుకున్నాను. కానీ ఈయన చేస్తున్న ప్రతి పని వెనకాల నేనే ఉన్నానని అర్థం చేసుకునే సమయానికి నాన్న లేకుండా నాన్న ఫోటో మాత్రమే నా దగ్గర ఉన్నప్పుడు నాకు అర్థమైంది, నాన్న నేను ఎంత మిస్ అయ్యానా అని అని ఏడ్చే కుమారులు ఈరోజు సమాజంలో చాలా మంది ఉన్నారు. నాన్న గుర్తొచ్చినప్పుడు ఫోటో పట్టుకుని ఏడుస్తుంటారు, నాన్న గుర్తొచ్చినప్పుడు జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుని ఏడుస్తుంటారు. పట్టుకుని ఏడుద్దామంటే నాన్న లేడు వీళ్ళకి. నాన్నున్నంత కాలం నాన్న కష్టం అర్థం కాలేదు వీళ్ళకి, నాన్నున్నంత కాలం నాన్న ప్రేమ అర్థం కాలేదు, నాన్నున్నంత కాలం నాన్న విలువ అర్థం కాలేదు. ప్రియులారా గమనించండి, ఏ ఒక్క తండ్రి కూడా ఏ ఒక్క తండ్రి కూడా బాధ్యత గల తండ్రుల గురించి నేను మాట్లాడుతున్నాను, బిడ్డ కంటే ఈ ప్రపంచంలో తనకి ఏది ఎక్కువ అని అనుకోడు.
బాధ్యత గల ప్రతి తండ్రి తన సర్వస్వం బిడ్డలే అనుకుంటాడు. తన సర్వస్వం బిడ్డలే. బిడ్డలు తప్ప ఇంకా ప్రపంచంలో తనకంటూ ఏది లేదు, ఏది ఉండదు అనే భావనే తప్ప, ఆ భావన తప్ప నేను నా బిడ్డల్ని మించి సుఖపడాలని, నా బిడ్డల్ని మించి ఆనందపడాలని, నా బిడ్డల్ని మించి సంతోషపడాలని ఏ తండ్రి అనుకోడు. అది తండ్రి ప్రేమ.